Chiru agritechకి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే వరి సాగులో నాటేసిన తర్వాత 20 రోజులు అయిన తర్వాత రెండవ దఫాలో ఏ ఫెర్టిలైజర్ వేయాలి అనే దాని గురించి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అదేవిధంగా మైక్రో ఫుడ్ మల్టీ న్యూట్రియంట్స్ ఏ కంపెనీ బాగుంటాయి అనే దాని గురించి కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ అన్నీ ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇవి మేము ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నామండి. మళ్ళీ కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూసే వాళ్ళకి కూడా ఇంకా తెలుసుకుంటారని మేము ఈ వీడియోస్ చేస్తున్నామండి. ఇక్కడ 14 35 14 ఎకరానికి 35 కేజీలండి. అదేవిధంగా యూరియా 35 కేజీలు ఒక ఎకరానికి. అదేవిధంగా మైక్రోఫుడ్ స్టెయిన్స్ కంపెనీది ఎకరానికి 10 కేజీలండి. ఈ మూడు కలిపి పలుచగా నీళ్లు పెట్టి పొలంలో చల్లినట్లయితే నీట్గా పిలకలు వచ్చి మంచి ఆరోగ్యవంతంగా పైరు వస్తుందండి. అయితే ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే మైక్రోఫుడ్ ఏ కంపెనీది బాగుంటుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే స్టెయిన్స్ కంపెనీ, అదేవిధంగా ఏరీస్ కంపెనీ, అదేవిధంగా మల్టీప్లెక్స్ కంపెనీ ఇవి మనము వాడుకున్నట్టయితే రైతుకి మంచి రిజల్ట్ ఉంటుందండి. ఏవో పిచ్చి పిచ్చి కంపెనీలన్నీ వచ్చున్నాయి ఫ్రెండ్స్. అవి వాడుకున్నట్లయితే డీలరు, పెస్టిసైడ్ డీలరు బాగుపడాల్సిందే కానీ రైతుకి ఆదాయం అదేవిధంగా దానివల్ల ప్రయోజనాలు చాలా తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. మన వీడియోస్లో అన్ని బ్రాండెడ్ సంబంధించిన అగ్రికల్చర్కి సంబంధించిన బ్రాండెడ్ ఐటమ్స్నే చూపిస్తామండి. అవి అందరూ రైతులు తెచ్చుకొని వారి యొక్క పొలంలో ఉపయోగించుకున్నట్లయితే మంచి రిజల్ట్, అదేవిధంగా మంచి దిగుబడి వచ్చి రైతు కష్టాలు లేకుండా అదేవిధంగా లాభాలతో వ్యవసాయం కొనసాగించవచ్చునండి. అదేవిధంగా మేము ఈ సంవత్సరం 9 రకాల వరి విత్తనాలని మేము సాగు చేస్తున్నామండి. అన్నీ యాక్టివ్ సీడ్గా చేస్తున్నాము. మేము వాడే ప్రతి ఒక్క ఐటమ్ బ్రాండెడే వాడతామండి. ఎందుకనంటే అవి విత్తనాలు తయారు చేసి మళ్ళీ రైతులకు ఇవ్వాలి కాబట్టి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ మేము వాడి రైతులకి ఆ సీడు ఇస్తూ ఉంటామండి. Thank you. జై హింద్. మూడో దఫాలో ఏ ఫెర్టిలైజర్ వేయాలనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మేము చెప్తామండి.